స్టేజ్ మీద బాలు మాట్లాడిన మాటలు విని మీనా చాలా బాధపడిపోయి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. బాలుకు అసలు ఆ ప్రేమ మీద కానీ పెళ్లి మీద కానీ మంచి అభిప్రాయమే లేదు అంటూ ఏడుస్తూ ఉంటే మౌనిక సర్ది చెప్పాలని చూస్తూ ఉంటుంది. అంతలోనే గజ వస్తాడు. నేను చెప్పాను కదా, ఇప్పటికైనా మించిపోయింది లేదు, ఆ బాలుగారిని వదిలేసేయి, నా దగ్గరకు వచ్చేయి అనేది అంటూ ఉంటే చెప్పు తీసుకుని కొట్టేంత కోపం వచ్చి చెప్పు తీస్తుంది మీనా. అయితే మౌనిక ఏం మాట్లాడుతున్నావు, మా వదిన్ని మా అన్నకు కానీ తెలిసిందని నేను అసలు బ్రతకనివ్వడు అంటే వాడా ఫుల్గా తాగి పడిపోయి ఉన్నాడని మౌనికను జుట్టు పట్టుకొని నెట్టేస్తాడు. బాలు మీద పడిపోతుంది. బాలు పట్టుకొని బాలుకు వచ్చే కోపానికైతే గజని అక్కడ చంపేస్తాడు అన్నంతగా అయితే కోపం వచ్చేస్తుంది. ఇక మీనా చూసి ఏమో ఏం జరుగుతుందో ఏమో అని భయపడుతూ ఉంటుంది. బాలు తాగేసున్నాడు అని గజ అనుకున్నాడు కదా, తాగినా తాగకపోయినా కింగ్ కింగే కాబట్టి బాలు సూపర్ హీరో. ఇంకా గజాకి చుక్కలే చుక్కలు. గజ చేసిన తప్పులన్నీ కానీ మీనా కానీ చెప్పిందంటే అక్కడికక్కడే చంపేసి ఉప్పు పాత్ర వేసేస్తాడు. కానీ మీనా ఎందుకులే అన్నట్టు కామ్గా అయితే ఉంటుంది.